మా దర్శికి Suman T V anchor Roshan sir వచ్చారు. మేము ఆయన కలవడం జరిగింది.
వ్లాగ్స్ చేస్తారా మీరు?
ఓకే, పెట్టుకోవచ్చా? ఓకే, thank you. చాలా బాగుంటాయి సార్ వీడియోస్ చూడండి. మా దర్శి బ్రాంచ్ వచ్చింది కాబట్టి మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం అనమాట.
ఫోన్ ఉందా? ఫోన్
సెల్ఫీలు వీడియోలు తీసుకుంటున్నారు చూడండి. నువ్వు కూడా ఇప్పుడు వెళ్ళు, ఇప్పుడు వెళ్ళు. Hussainbe Stories, Hussainbe Stories
Hussain Stories అందరు సబ్స్క్రైబ్ చేయండి, Like కరో, షేర్ కరో, సబ్స్క్రైబ్ కరో.
Very good. Oh, thank you, thank you.
Like and follow and subscribe, share and bell
Hello.
And comment comment comment
icon కొట్టండి.
comment.
comment
comment भी लगा देना, కామెంట్ కూడా చేయండి.
యాడికి
టీవీని చేయాలి ఫస్ట్ మీరు.
అంటే
ఇంతమంది నిన్ను హీరో అంటున్నాడంటే నువ్వు నిజంగా హీరోవే.
హీరో మీరు అనండి ఒకసారి.
ఒరే, నువ్వు హీరోనేనా? ఏమైంది?
Friends, good morning. ఈ రోజు నేను మా దర్శిలో పల్లెవనం పార్క్ వచ్చాను. మా దర్శిలో ఉన్న ఏకైక పార్క్, బాగుంటుంది చాలా, చూద్దామని వచ్చాను. ఇక్కడ మా పల్లెవనం పార్క్ లో కరెక్ట్ గా ఈ రోజే పచ్చదనం పరిశుభ్రత అనే ప్రోగ్రామ్ జరుగుతుంది. అందరు వీడియోలు అవి తీసుకుంటున్నారు. ఇక్కడ వాకింగ్ ట్రాక్ అది బాగుంది, జిమ్ ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి. బాగా చాలా ఫెసిలిటీస్ అవి బాగున్నాయి అన్నమాట. అంత నీట్ గా చేశారు. ప్లస్ జిమ్ ఎక్విప్మెంట్స్ అవి కూడా ఉన్నాయి. వాకింగ్ వచ్చే వాళ్ళకి, జిమ్ యూజ్ చేసుకునే వాళ్ళకి ఫ్రీ ఫెసిలిటీస్ అన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది. ఊడ్చినట్టు వద్దులే వద్దులే, మీరు ఆల్రెడీ శుభ్రంగా నీట్ గా ఊడ్చారు కదా. పచ్చదనం పరిశుభ్రతలో నేను కూడా పార్టిసిపేట్ చేశాను. ఓకే, ఎగ్జామ్లే, thank you. ఆయన కూడా. మా దర్శికి Suman T V anchor Roshan sir వచ్చారు. మేము ఆయన కలవడం జరిగింది.
వ్లాగ్స్ చేస్తారా మీరు?
ఓకే, పెట్టుకోవచ్చా? ఓకే, thank you. చాలా బాగుంటాయి సార్ వీడియోస్ చూడండి. మా దర్శి బ్రాంచ్ వచ్చింది కాబట్టి మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం అనమాట.
ఫోన్ ఉందా? ఫోన్ the voice వినపడిద్దా?
okay sir, వినిపిస్తుంది sir mic.
అన్ని పర్ఫెక్ట్. రండి రండి.
Okay sir, bye sir, thank you sir.
రామ్మా, నువ్వు నిలబడు.
Okay, Suman sir తోటి అందరూ సెల్ఫీలు వీడియోలు తీసుకుంటున్నారు చూడండి. నువ్వు కూడా ఇప్పుడు వెళ్ళు, ఇప్పుడు వెళ్ళు,
ఎవరు మేడం? కాళ్ళు తొక్కుతున్న ఇబ్బంది లేదు.
వెనక్కి జరుగు. Suman T V sir anchor Roshan sir చాలా బాగున్నారు.
స్పెషల్ అయితే కొంచెం బాగా
మీరు కూడా వెళ్ళండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి సుమన్ టీవీని.
చాలా అయిందన్న
ఎప్పుడు చూడలేదా? ఛానల్ ఆయనేదా?
ఏ హీరోల్ని, హీరోయిన్స్ ని, వీళ్ళందరినీ కూడా
తెలుసులే, వీళ్ళకి తెలియకుండా ఎలా ఉంటది కానీ
అది కాదు, స్పెషల్ అయితే ఒకసారి అర్థం అవుతుంది మాకు.
స్పెట్స్ తోనే
అర్థం కావట్లేదు.
అందరినీ తీసాను.
ఎవరో ఒకరు.
ఇన్స్టా ఉందా? Insta follow.
Insta అయితే ఇప్పటికైతే లేదు.
Suman TV.
ఆ Suman TV right.
కదా, Suman T V anchor Roshan walking అన్నది.
మేడం వెళ్ళిపోయిందా?
మనం కూడా సీపురు పడు
ఉన్నారు, పట్టుకో. ఎవరో ఒకరు ఈవెంట్ ఇవ్వరా ఏంటి?
వద్దులేరా, వాళ్ళు చేస్తుంటే చూస్తాం.
Suman T V.
Suman T V anchor.
Suman TV
దర్శిలో ఉందా సుమన్ బ్రాంచ్?
ఉల్లా మొన్న
పెట్టారు కదా అలా మధ్య.
సార్ మీరు భలే ఉన్నారు సార్ అని నవ్వుకుంటా పోతుంది.
చేయగలు తీసుకున్నాము.
తీసుకో, లేట్ ఎందుకు? ఎవరు ఖాళీగా లేరు కానీ తీయడానికి. ఇదిగో ఇదిగో మల్లేశ్రీ ఇక్కడ ఉంది చూడు, అదిగో దాని మీద.
సీక్రా
నువ్వు ఇప్పుడు అవి ఎతికే దేనికోసం మరి?
ఆయన కేక్ కోసం, ఆయనతో మాట్లాడడం కోసం మాట్లాడేదాన్ని కదా.
ఓ ఆహా, ఏం మాట్లాడతావే?
సార్ మీ ప్రోగ్రామ్స్ బాగుంటాయి సార్, మీరు చేసే బాగుండిద్ది సార్, నేను అన్ని చూస్తా ఉంటాను సార్ అని చెప్తా కదా.
చాలా పరుగెత్తులు సార్.
ఆహా, ఆయన పరిగెడుతున్నాడుగా మరి.
అదే కదా.
దానికి వచ్చేయడం కూడా నువ్వు ముందు చెప్పిండే రాత్రి తయారయ్యి పార్క్ లేదు బాగా రాకపోయినా చాలా సంవత్సరాలు అయింది ఇక్కడికి రాక తెలుసా?
పార్క్ చూడడానికి వచ్చిండా మీరు?
చిన్న పిల్లలప్పుడు వచ్చా.
ఇక్కడ చూడండి ఇంకా
ఏడా మేడం?
బయట
మేడం
అల్లటి ఉంది
ఇటు వెళ్దాం రా మల్లేశ్రీ.
కదా. యూట్యూబ్లో మమ్మల్ని కూడా ఫేమస్ చెయ్యి.
మేడం కాడికి పోయినా నేను సుమన్ టీవీ అంట.
నా వీడియోలు అన్నిట్లో నువ్వే మల్లేశ్రీ, నా వీడియో అన్నిట్లో నువ్వే.
సార్ మీరు భలే ఉన్నారు.
అదేంది ఏడున్నా నేను
వాళ్ళందరూ ఏంది ఇటు వస్తున్నారు?
మరి ఏడుంటాడు? వద్దు.
అన్నిట్లల్లో ఎక్కండి, ఒక్కొక్క దాంట్లో నేను వీడియో తీస్తూ ఉంటా. ఇటు వెళ్దామా? అటు నుంచి వెళ్దాం, తడిగా ఉంది ఇక్కడ.
ఇప్పుడు మనం స్వచ్ఛ భారత్కి వచ్చినావా లేకపోతే పార్క్లో ఆడుకోవడానికి వచ్చినావా?
అరే ఇక్కడ ఉన్నాయి అని చూపియొద్దా?
పార్కులు ఆడుకోవటానికి వచ్చినట్టుంది.
పార్క్ ఇవి లేకుండా పార్క్ ఉంటుందా? చూపియొద్దు వీటిని.
వద్దులే,
ఫస్ట్ ఉయ్యాల్లో కూర్చోండి సునీత.
అమ్మ కింద పడితే
ఎందుకు పడుద్ది, మేమందరం ఊగాము చాలాసార్లు.
మా ఉయ్యాలో సార్ వచ్చి
కూర్చోండి చెరొక దాంట్లో,
మళ్ళీ
వద్దులే, వాళ్ళందరూ వస్తా ఉంటారు.
ఏం కాదులే కూర్చోండి గబుక్కునా. ఇదిగో ఇవి ఉయ్యాలా అని చెప్పి ఒక్కొక్క అన్నిట్లలో తిరిగి
ఇది మా పార్క్ లోని ఉయ్యాల.
ఉయ్యాల.
హాయ్
ఊగండి, ఊగరా? సరే ఇంకోటి దా దానిలో కూర్చోండి.
ఆయన ఎలా
ఇరిగిపోయిందమ్మా.
చూసుకో, అటు చూడు,
తీసే.
అది ఇరిగిపోయింది, అది ఇరిగింది.
ఇది అది వద్దా?
అదిగో
ఓ రైట్, అక్కడ అదేంటో ఉంది. ఇది ఇదేంటిది?
ఇది చిన్న పిల్లలు ఎక్కేది.
అమ్మాయి జిమ్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి అన్నది, అవే కోటేశ్వరి
మళ్ళీ సరే ఇదిగో
అటు సైడ్ మేము
జిమ్ ఎక్విప్మెంట్స్ ఇంకేటు?
అయ్యే అంటే అయ్యే కదా,
అమ్మ వాళ్ళందరూ ఇటే వస్తారు.
ఏ ఆహా ఇవా?
అయ్యేగా
నేను చెయ్యి అడ్డం పెట్టిన.
ముందే ఎవరు ఎవరు వేరే.
కెమెరాకి అడ్డం పెట్టాను.
ఊగు ఊగు,
ఊగిరాచాను
వీడియో తీస్తుంది.
వాడు భలే ఊగుతున్నా. ఇంక ఒక ఫోటో లాగు.
ఫోటో తీయాలా అవసరం?
తీ తీ.
కదలకుండా ఉంటా, తీయి. తమ్నైల్ పెట్టుకుందాం, తమ్నైల్ కావద్దు. బయట పల్లె వాళ్ళందరూ పడేటట్టు ఫోటోలు.
కాదు, చెరువు మామూలుగా అదే గవర్నమెంట్ హాస్పిటల్ వెనకాల.
అటు పోయి తీయి, వెనక వీళ్ళందరూ వస్తారు.
రా, ఏమైంది? ఎప్పుడు ఎప్పుడు వస్తారు ఏంది?
ఒకసారి వెనక్కి తిరిగి వాళ్ళని తీద్దాం. ఇక్కడ సుమన్ టీవీ ఆయన కనిపిస్తే మళ్ళీ నన్ను నా మొహాన్ని మీ వీడియోలో వేసుకున్నారు అంటాడో ఏమో లేపా, కాపీ రైట్స్ అయ్యి వేస్తారు.
ఏడ్చాడులే,
ఎందుకొచ్చి
అప్పుడే కదా మనం పాపులర్ అయినట్టు.
మన ఛానల్ ఉండొద్దు ముందు.
ఏడికి పోద్ది? ఇటు తీసుకో. అలా వీడియో
అటు ఇటు అటు ఇటుది
చెరువు ఎంత బాగా చేశారు ఇదివరకు అంతా.
ఎంత బాగుంది
గవర్నమెంట్ హాస్పిటల్ ఉండాలి కదా ఇక్కడెక్కడో. ఎటు
గవర్నమెంట్ హాస్పిటల్
అలా దీని ముందు
అటు
కొంచెం ముందుకు
అల్లదిగో అది.
ఎవరు కమిషనర్ సార్ వచ్చేది?
అవును,
ఓ my God,
కార్ను తీసుకో.
చాలా చాలా సేపు తీసినాలే. Good morning sir.
మాటలు వస్తాయి, కట్ చేయి.
అవ్వా సౌండ్ లేకుండా.
ఇంక వచ్చినాక కట్టింగ్లు ఏముండవు.
సురేష్
అదే ఆ పిల్ల చూడు ఒక్క పీస్ నేను చేసినాను అంటుంది.
ఓయ్ ఎస్ఐ గారు, ఎస్ఐ గారు,
నీకు ఈ రోజు ఎవరు కావాలంటే అలా దొరుకుతున్నారు
వాళ్ళు దొరుకుతారు.
ఇంతగా జిమ్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. కోటేశ్వరి చెప్పింది నిజమే, కోటేశ్వరి చెప్పింది నిజమే. జిమ్ అవి ఉన్నాయి, రోజు వెళ్దాం రా అని పిలుస్తా ఉన్నది. నేనే చూడలేదు.
పాదం పల్లా చూద్దాం పా. పిల్లలే కానీ చేస్తే భలే ఎక్సర్సైజ్ బాగుంది. ఫ్రీ జిమ్ ఇది.
అన్నీ బాగున్నాయి.
అరే మిమ్మల్ని కూడా కూర్చోండి అలాగా.
అరే మీరు కూడా చేయండి ఏదో ఒకటి. అదే చేయండి రే, చేయండి. అదిగో వాడు చేస్తుండు చూడు మా, ఇదిగో వీడు చేస్తుండు.
మేడం ఇటు
అక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
నువ్వు కూడా చెప్పు అబ్బాయి.
హాయ్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది అట్లా మాట్లాడాలి.
Hussainbe Stories, Hussainbe Stories,
Suman TV, Suman TV కాదు మంది.
Hussainbe Stories. అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్లెవనం పార్క్ అంటూ పెట్టుకోమని పేరు.
ఓకే ఓకే, ఛానల్ పేరు పల్లెవనం పార్క్ పెట్టమంటావా?
హలో, వాడిని అడిగి వాడు చాలా సేపు నుంచి పిలుస్తా ఉండు, నన్ను చేయి నన్ను చేయి అని.
ఎవరు ఎవరు?
అలా స్టార్టింగ్
ఓయ్
అరే ఆపు చూద్దాం.
ఆపు, ఎందుకు?
చెయ్యి చెయ్యి.
ఓకే బాగా
రాలేదా? రెక్కలు నొప్పులు పడతాయో.
నువ్వెక్కరా రే, నువ్వెక్కది ఫోటోకి ఎక్కరా?
ఫోటో కావాలంటే ఫోటో కావాలంటే ఫోటో పెట్టమండి.
వీడియో వీడియో మాట్లాడండి, ఆ గురించి మాట్లాడండి.
హాయ్ ఫ్రెండ్స్,
ఆమె గురించి కాదు,
గురించి మాట్లాడతారా?
darsi పార్క్ లో ఉన్నాం. ఇక్కడ పని చేయడానికి అయితే వచ్చాం.
జిమ్ చేస్తున్నాం.
మాట్లాడు, జిమ్ చేస్తున్నామని చెప్పు.
కాలేజ్ ఛానల్ ఛానల్
అరే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమనరా.
బాగుందా? Hussainbe Stories, Hussainbe Stories
Hussain Stories అందరు సబ్స్క్రైబ్ చేయండి.
Very good,
like కరో, షేర్ కరో, సబ్స్క్రైబ్ కరో.
very good.
Oh thank you thank you.
Like and follow and subscribe, share and bell
Hello,
అంటే comment comment comment
icon కొట్టండి.
comment.
comment comment
comment भी लगा देना, కామెంట్ కూడా చెయ్యండి.
ఆ యాడికి పోయింది? ఉంది ఇక్కడే ఇక్కడే ఉంటాయి.
Bad comment. రే చెప్పండి రే, చెప్పురా రే, భలే అందంగా ఉన్నావు, చెప్పురా.
హుసేన్ బే
Very good.
Malleswari ఏం చేస్తున్నావు?
Wow wow,
ఓ my God, చెయ్యి
try చేస్తున్నా.
try చేయి.
చెయ్యి చెయ్యి. అందుకేగా ఉంది అవి. చెయ్యి
అమ్మ చెయ్యొచ్చు మాయ.
అవి. ఆ ఫోన్ నువ్వు పట్టుకోపో సునీత.
ఇటు అల్లా ఎక్కువ లేకపోతే నా చేతి.
రోజు రోజు రావాలి మల్లేశ్వరి, ఈ ఫెసిలిటీని ఉపయోగించుకో.
రావట్లేదు పైకి లే.
అది ఆ పిల్లలది మాయ్ లేడీ మాయ్ హాయ్ చెప్పు.
ఓ
బాగుంది. హాయ్.
ఓకే.
అదిగో ఆడ ఆడ ముగ్గురు.
రాలే రామ.
అరే సారీ ఒరే సిగ్గుపడుతున్నావేంద్రా?
ఈ రోజు నీ ఛానల్ కి ఎంత పెద్ద సపోర్ట్ వచ్చింది.
ఏంటి అబ్బి వెళ్ళిపోతాడు ఆ పిల్లోడు?
ఈ రోజు సిగ్గెవరా రే?
వాడి హెయిర్ స్టైల్ బాగుంటుందండి.
ఒరే సిగ్గుపడబాకరా రే,
నాకు రారా.
ఏడు వెళ్ళిపోయాడు.
ఎడిపోయినాడు.
అల్లడుగా అల్లడుగా ఆంటీ. రే సామ్యూల్, సామ్యూల్ వాడి పేరు.
అరే రారా, అరే వాళ్ళందరూ ఏతాలు చేస్తారు నిన్ను, రారా నువ్వు.
దారా రే చెటు. అరే హీరో హీరో hero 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 hero
అడుగో
అరే రే ఒరే ఈ రోజులలో సిగ్గుపడకూడదు, రారా భయ్యా.
Samuel hero hero ఏ hero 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 hero
నా మాట వినపడుతుంది. hero.
చలో చలో మెత్తమా చలో.
hero
అరే టోపీ తీరా.
అరే టిప్పా, రే టిప్పా.
హలో
ఎందుకంటే తీసేది వాడు బాగా రావాలి, వాడు బాగా రావాలి.
వాడు బాగా
కటింగ్ చేయాలి ఫస్ట్ మీరు.
అంటే
ఇంతమంది నిన్ను హీరో అంటున్నాడంటే నువ్వు నిజంగా హీరోవే.
హీరో మీరు అనండి ఒకసారి హీరో అనండి, హీరో అనండి.
ఒరే నువ్వు హీరోవేరా, ఏమైంది?
ఏ వాడు వాడు హీరో అయితే మీరందరు జీరోలారా?
జీరోలు అన్నట్టేనా? నిజంగానే అసలు ఇంతమంది.
లైవ్ పెడతామండి.
నవీన్ రా.
వాడు పద్దెనిమిది తర్వాత లెక్కేస్తుంది రెండు మూడు అని.
నెక్స్ట్ ఓకే.
అరే Hussainbe Stories అందరు లైక్ చేసుకోండి. చెట్లు కట్ చేయి.
చెట్లు కాదు, అమ్మాయి జుట్టు కట్ చేయి మల్లేశ్వరి.
అదే అంతే. అబ్బాయి నాకు కొడుకు కావాలి.
వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ ని. ఇలాంటి వీడియోస్ రెగ్యులర్ గా రావడం కోసం. Thank you, thank you, thank you.